ప్రభుత్వ పాఠశాలల్లో అందజేసే మధ్యాహ్న భోజన పథకం నిర్వహణలో శుభ్రత పాటించడానికి ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. మంగళవారం స్థానిక బొమ్మూరు జెడ్పీ హైస్కూల్ను ఆకస్మికంగా సందర్శించి మధ్యాహ్న భోజన పథకాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి విద్యార్థులతో ముఖాముఖి సంభాషించడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందజేస్తున్న వాటి వివరాలు తెలుసుకున్నారు. ఆరు బయట విద్యార్థులు భోజనాన్ని తీసుకోవడంపై వివరాలు తెలుసుకొని పరిశుభ్రమైన వాతావరణంలో విద్యార్థులు భోజనాన్ని అందజేయాలని అన్నారు. కూర్చుని ఆహారం తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. 10వ తరగతి విద్యార్థులకు అందజేసే బోధన సంబంధ అంశాలను ప్రస్తావించడం జరిగింది. వంటశాల, పిల్లలు ఆహారం తీసుకునే ప్రాంతాలలో శానిటేషన్ నిర్వహణ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. వేడివేడిగా ఆహార పదార్థాలను పిల్లలకు వడ్డించాలని తెలియజేశారు. కలెక్టర్ వెంట జిల్లా పాఠశాల విద్యాధికారి కె వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఉన్నాయండి, వాళ్ళు తెచ్చుకోరండి మేడం.